హాయ్ హలో అండి, welcome to my YouTube channel. Yeah today we're going to beach అండి. సండే ఫండే. చాలా అంటే చాలా ఎగ్జైటెడ్గా ఫీల్ అవుతున్నాను నేను వెళ్ళడానికైతే. టైం వచ్చేసి ఫోర్ థర్టీ అవుతుంది. మేము వెళ్ళగానే ఫైవ్ అయిపోతుంది. మా ఇంటి దగ్గర నుండి కొంచెం దగ్గరే అండి మాకు మెరీనా బీచ్. ప్రజెంట్ అయితే నడుచుకుంటూ వెళ్తున్నాం లోకల్ రైల్వే స్టేషన్కి. మా ఇంటి పక్కన సందండి అది.
యా, మేమైతే స్టార్ట్ అయిపోయాం. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
మేము ఎక్కడికో తీసుకెళ్లాలనుకుంటాం, మీరు ఇక్కడే ఉంటారు, అక్కడికి రారు.
ఈరోజు సండే కదా, ఇక్కడ అంత రష్ లేదు. చూద్దాం బీచ్కి వెళ్ళినాక ఎలా ఉంటుందో. ఈరోజు వీకెండ్ కాబట్టి మ్యాక్సిమం అందరూ ఈరోజు వస్తూ ఉంటారు, అందులో మళ్ళీ ఈవినింగ్ టైంలో.
ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ ఒక వీడియో తీయమని చెప్తే అస్సలు తీయనని చెప్తున్నాడు. తనకి వీడియోస్ అన్నా ఈ ఫొటోస్ అన్నా అస్సలు ఇంట్రెస్ట్ ఉండదండి, అంతా నా ఫోర్స్ వల్లనే. ఇక్కడైతే మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నాం. ఒక ట్రైన్ అయితే వచ్చింది, బట్ మా బ్యాడ్ లక్ ఏంటంటే మేము అక్కడికి వెళ్ళేసరికి అది మూవ్ అయిపోయింది. అది మిస్ అయిపోయడం వల్ల మేము నెక్స్ట్ ట్రైన్కి అయితే వెళ్ళాము. టెన్ మినిట్స్కి ఒక ట్రైన్స్ వస్తూనే ఉంటుంది, బట్ కొంచెం ఎర్లీగా వెళ్దాం అన్నట్టుగా ఎక్కుదాం అనుకున్నాం. టైం వచ్చేసి ఫైవ్ అయిపోయిందండి. అయినా అసలు ఇక్కడ ఎండ మాత్రం తగ్గట్లేదు, మామూలు ఎండలు కాదండి. మా హస్బెండ్ అయితే పాపం మొత్తం తడిసిపోయారు అసలు.
ఇక్కడైతే ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఇంకో ఫైవ్ మినిట్స్ అయితే మా ట్రైన్ అయితే వచ్చేస్తుంది. యా, ఫైనల్గా మా ట్రైన్ అయితే వచ్చేసింది. హేమన్ చూడిటు ఒక లుక్ వేసుకో.
మేమైతే ట్రైన్ అయితే దిగేసామండి. ఇది వచ్చేసి సబ్ అర్బన్ రైల్వే స్టేషన్. ఇక్కడ నుండి టూ కిలోమీటర్స్ అండి మెరీనా బీచ్కి.
నేను ఈ రైల్వే స్టేషన్కి రావడం థర్డ్ టైం గైస్. అసలు నేను త్రీ టైమ్స్ వచ్చాను కదా, ఎప్పటికి ఇక్కడ జనాలు మాత్రం ఇంతే ఉంటారండి అసలు.
ఇది చూడండి, ఇది చెన్నైలో ఫేమస్ హాస్పిటల్ అంట, ఎంజీఆర్ గవర్నమెంట్ హాస్పిటల్. చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది. ఇది నేను ఒక సైడ్ నుండే తీసా.
రైల్వే స్టేషన్ బయట వ్యూ అండి ఇది.
మేమైతే బస్ కూడా ఎక్కేసామండి. చూడండి మూవ్ అయిపోయింది బస్సు. ఇంకో ఫైవ్ మినిట్స్ అయితే మేము బీచ్కి వెళ్ళిపోతాం. ఇది వచ్చేసి ఎంజీఆర్ అండ్ జయలలిత మెమోరియల్ అండి. ఇక్కడ ఇది చాలా బాగుంటుంది. మేము బీచ్కి వెళ్ళాక ఇక్కడికి వద్దాం అన్నట్టుగా బీచ్కి వెళ్తున్నాం. ఇది కూడా చూపిస్తాను మీకు.
అసలు ఎంత రష్ ఉందంటే మామూలు రష్ కాదండి ఇది.
కొడతారు, కిడ్స్ వచ్చిన వాళ్ళు దిగేస్తారు.
ఇంకా లోపలికి వెళ్ళడానికి ఇంకా ఫైవ్ మినిట్స్. మొత్తం ఇసుక కదా. అమ్మ మా కాళ్ళు మొత్తం అసలు నడవస్తలేదు. చూడండి ఒకసారి, మొత్తం ఇసుక. ఎంత రష్ ఉంది.
లిటరల్లీ ఆ వాటర్ చూసాక నాకైతే చాలా అంటే చాలా భయం వేసింది గైస్ అసలు. బట్ ఒకసారైనా వెళ్దాంలే ముందుకి అన్నట్టుగా నేను వెళ్ళి అక్కడ వరకు వెళ్ళాను. బట్ మా ఆయనేమో వెనక నుండి ఒకటే అరుస్తున్నారు, ఇంకెక్కడి వరకు వెళ్తావు, ఇంకెక్కడి వరకు వెళ్తావు, రా రా అని అరుస్తూనే ఉన్నారు. బట్ నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఆ అలలు అలా వస్తుంటే. అక్కడ కొన్ని వీడియోస్ వచ్చేసి క్యాప్చర్ చేసుకుందామని అనుకున్నామా, బట్ మా హస్బెండ్ అయితే అసలు ఫొటోస్ దిగనివ్వట్లేదు, వీడియోస్ దిగనివ్వట్లేదు.
యాక్చువల్గా ఇక్కడ మేము ఒక రీల్ ప్లాన్ చేసామండి. బట్ ఆ జనాల ముందు అసలు అది అవ్వలేదు మాకు. బట్ ఏదో ట్రై చేసాం.
లాస్ట్కి ఇక వెళ్ళే ముందైతే ఇద్దరు పేర్లు అయితే అలా రాసానండి.
Full tide.
ఇక్కడైతే ఏదో అమ్ముతున్నారండి, శంఖాలంట. చూడ్డానికి అయితే చాలా బాగున్నాయి, బట్ తీసుకోలేదు. ఆ ఇసుకలో నడిచి నడిచి ఫుల్గా టైర్డ్ అయిపోయినా గైస్ నేనైతే. సో ఒక పల్పి ఆరెంజ్ జ్యూస్ అయితే తీసుకున్నా, బట్ అసలు అది టేస్టే లేదండి. హాఫ్ తాగి హాఫ్ పడేసా ఇక. ఇక్కడ నడిచే దారులు మాత్రం కొన్ని స్ట్రీట్ షాపింగ్ లాగా చిన్న చిన్న షాప్స్ ఉన్నాయండి. మా అక్క పిల్లల కోసం ఏమైనా తీసుకుందామని చూస్తే అసలు ఏం బాగాలేవు, అసలు క్వాలిటీ లేవు. ఏంటి ఇంతసేపు ఏమో క్యాప్ లేదు, ఇప్పుడేమో క్యాప్ పెట్టుకుందని అనుకుంటున్నారా? ఇప్పుడే తీసుకున్నానండి అది.
నెక్స్ట్ వచ్చేసి జయలలిత మెమోరియల్ దగ్గరికి వెళ్తున్నాం.
ఎంజీఆరా? ఎంజీఆర్ మెమోరియల్ చూడండి ఎంత బాగుందో. ఫుల్ రష్, చాలా పెద్దదండి ఇది. నేను కూడా ఫస్ట్ టైం విజిట్ చేసా.
ఇది వచ్చేసి Tamil Nadu former chief minister Jayalalithaa and M G R వాళ్ళ సమాధులు ఇక్కడే ఉన్నాయండి. సో వాళ్ళ సమ సమాధులని వాళ్ళొక టూరిజం ప్లేస్ లాగా కట్టారంట. ఈ ప్లేస్ దగ్గర కొన్ని వీడియోస్, కొన్ని ఫొటోస్ తీసుకుందామని అయితే దిగుతున్నాము.
జయలలిత సమాధి.
ఇక్కడ ఎంజీఆర్ అండ్ జయలలిత సమాధి ఉంది. ఇక్కడ సమాధుల దగ్గర వీళ్ళు ఫొటోస్ అవన్నీ దిగుతున్నారండి. బట్ నాకు చాలా భయం వేసింది ఆ సమాధిని చూస్తే.
మేము వచ్చి చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. ఇక మేమైతే మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాం ఇంటికి. చూడు ఫుల్ టైర్డ్, వీళ్ళకి బాగా ఆకలి అవుతుంది.
ఇక టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అయిపోయింది గైస్. ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. Bye bye, see you guys.